ఫ్రెండ్స్, ఈరోజు ఇంకో నోముల వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ఈ వీడియో వచ్చేసి సుమంగళి నోము లేదా మంగళగౌరి నోము అండి. సుమంగళి నోమునే మంగళగౌరి నోము అంటారంట, మంగళగౌరి నోమునే సుమంగళి నోము అని అంటారని అన్నారు. సుమంగళిగా ఉండడానికి మూడే మూడు వ్రతాలు చేస్తారు ఎక్కువగా. ఒకటి కేదారేశ్వర వ్రతం, ఇంకొకటి వరలక్ష్మి వ్రతం, ఇంకొకటి మంగళగౌరి వ్రతం. ఈ కేదారేశ్వర వ్రతం నోములాగా నోముకోవాలంటే చాలా కష్టం. ఈ వరలక్ష్మి వ్రతం ఏమో చాట్ల వాయనం అన్నీ అయిన తర్వాత, పెద్ద నోములు అయిన తర్వాత నోముకోవాలన్నారు. ఇంకా నోముకునేదల్లా మనకు మంగళగౌరి నోము. ఈ మంగళగౌరి నోమే సుమంగళి నోము అని చెప్పారండి. నోములో ఇలాంటి స్టీల్ ప్లేట్లైనా తీసుకోవచ్చు, ఇత్తడి ప్లేట్లైనా తీసుకోవాలి. ఎందుకంటే ఇది సుమంగళి తత్వానికి నోముకుంటున్నాం కాబట్టి ఇత్తడి ప్లేట్లు అయితే బాగుంటుందండి. లేకపోతే వెదురు బుట్టలు ఉంటాయి కదా, ఇలాంటివన్నా నోముకోవచ్చు. ఎక్కువ మటుకు ఇత్తడివి లేకపోతే వెదురే ప్రిఫర్ చేయండి, ఇంకా లేకపోతే స్టీల్వి ప్రిఫర్ చేయొచ్చు. ఇలాంటి వెదురు బుట్టలు 13 తీసుకోవాలి. అన్ని 13 సెట్ చేయాలి, కానీ నేను ఇక్కడ ఒక సెట్ చేసి చూపిస్తాను. మీరు అలాంటివి 13 పెట్టుకోవాలి. ఇలాంటి బుట్టలు కానీ, ఇత్తడి ప్లేట్లు కానీ, స్టీల్ ప్లేట్లు కానీ 13 తీసుకోవాలి. అందులో ఒక కర్చిప్ వేయాలి, లేకపోతే ఒక బ్లౌజ్ పీస్ కూడా వేసుకోవచ్చు. దాంట్లోకి పసుపు కుంకుమ ఇలా ప్యాకెట్లన్నా పెట్టుకోవచ్చు, పసుపు కుంకుమ. లేకపోతే ఇలాంటివి దొరుకుతాయి కదా, వీటిలో పసుపు కుంకుమ పోసుకొని పెట్టుకోవచ్చు. తర్వాత అద్దము, ఇలాంటి చిన్నవి అద్దాలు దొరుకుతాయి కదండి, ఇవన్నా పెట్టుకోవచ్చు. లేకపోతే కొంచెం పెద్ద సైజు కూడా పెట్టుకోవచ్చు. దువ్వెన, దువ్వెనలు చాలా రకాలు దొరుకుతాయి, ఏవైనా పెట్టుకోవచ్చు. చిన్న దువ్వెనలు, ఇంకా పెద్ద దువ్వెనలు. కాటిక డబ్బి అండి. ఈ కాటిక మాత్రం కంపల్సరీగా పెట్టాలి, ఎందుకంటే మంగళగౌరి నోములో కాటిక పడతారు కదా, అందుకని ఈ కాటిక డబ్బి పెట్టుకోవాలి. తర్వాత సలాతన్, ఇలా సలాతన్ ముఖ్యంగా పెట్టుకోవాలి. ఇవి 13 తెచ్చుకొని 13 ప్లేట్లలో కానీ ఇలా 13 పెట్టుకోవాలి. ఇంకా నల్ల పూసలు, ఈ నల్ల పూసలు ఇలా దొరుకుతాయి కదా, దీంట్లోకి వెళ్ళి 5 5 తీసుకొని పచ్చదారానికి కట్టి పెట్టుకోవచ్చు, లేదా ఇలా కూడా పెట్టుకోవచ్చు. నల్ల పూసలు దండలు దొరుకుతాయి, అవైనా పెట్టుకోవచ్చు. ఇంకా శనగలండి. ఈ శనగలు కిలోంబావు తీసుకోవాలి. కిలోంబావు శనగలను ఇలా 13 ప్యాకెట్లుగా చేసుకొని సెట్ చేసి పెట్టుకోవాలి. ఇంకా గాజులు పెట్టాలండి. గాజులు 2 అయినా 5 అయినా డజన్ కూడా పెట్టుకోవచ్చు. ఇంకో ముఖ్యమైన ఐటెం తమలపాకులు, పండు, వక్కలు అండి. వక్కలు లేకపోతే సోమ్ ప్యాకెట్ అయినా పెట్టుకోవచ్చు, లేకపోతే గుండువి నల్ల పోకలు దొరుకుతాయి కదా, అవైనా పెట్టాలి. నోముకునేటప్పుడు మాత్రం 2 తమలపాకులు, పండు, వక్క పొడి లేకపోతే వక్కలు పెట్టుకొని నోముకోవాలండి. ఇచ్చేటప్పుడు కూడా తాంబూలంతో సహా ఇవ్వాలి. ఒకవేళ పండు అప్పటి వరకు పాడైపోతుంది కదా అనుకుంటే ఖర్జూర పండ్లన్నా పెట్టి తాంబూలాన్ని ఇవ్వాలి. లేకపోతే అప్పుడు ఫ్రెష్గా 2 తమలపాకులు, ఒక పండు పెట్టి సోమ్ ప్యాకెట్ పెట్టి వాళ్ళకు వాయనంగా ఇవ్వాలి. ఈ నోము ఇచ్చేటప్పుడు మాత్రం వాళ్ళ ఆశీర్వాదం తీసుకోవాలండి. ఒక ఇత్తడి ప్లేట్ కానీ బుట్ట కానీ తీసుకోవాలి. ఇవి 13 సెట్ 13 తీసుకోవాలి. అందులో ఒక కర్చిప్ కానీ లేకపోతే జాకెట్ బట్ట కానీ వేయొచ్చు. పసుపు కుంకుమ ప్యాకెట్లు, దువ్వెన, అద్దము, కాటిక డబ్బి, నల్ల పూసలు, శనగలు, సలాతన్, ఇంకా గాజులు, ఇంకా వాటితో పాటు పండు తాంబూలం. అంటే 2 తమలపాకులు, పండు, వక్క, లేకపోతే 2 గుండు పోకలు పెట్టుకొని పెట్టి ఇలా 13 సెట్ చేసుకోవాలి. 13 సెట్ చేసుకున్న తర్వాత ఒక గౌరమ్మను పెట్టుకొని నోముకోవాలి. నోముకొని ఇలాగే ఇవ్వాలి. ఇదే మంగళ గౌరీ నోము లేదా సుమంగళి నోము. మనము నోము నోచుకున్న తర్వాత అది అందరికీ పంచాలండి, మన దగ్గరే పెట్టుకోకూడదు. 1, 2, 3 నోముల వరకు పెట్టుకోవచ్చు, కానీ ఎక్కువ పెట్టుకోకూడదు. మిగతావన్నీ పంచాలి. అలా కాదండి, తీసుకున్న వాళ్ళు నోముకోవాల్సిన అవసరం ఏమీ లేదు, అది వాళ్ళ ఇష్టం, నోముకోకపోయినా పర్వాలేదు.